ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. కన్యరాశి ఫలితాలు జూన్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మరి ముఖ్యంగా ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ శత్రువులపై విజయం సాధించాల్సిన ఒక వెలుగు కనబడుతుంది. మరి వ్యాపారంలో పార్ట్నర్షిప్లో ఉండవలసిన వాళ్ళ నుంచి మాన మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి. అంటే మనకు పార్ట్నర్షిప్ వల్ల నుంచి కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం, మళ్ళీ ఆ పార్ట్నర్షిప్లో కొన్ని సమస్యలు రావటం, ఏరే వాళ్ళ నుంచి మన మీద ఇబ్బంది కలిగియటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతుంది. మరి ప్రేమ సమస్య, ప్రేమ వివాహం చూసుకుంటే కళ్యాణాలు వాళ్ళ జీవితంలో చాలా వరకు కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొంచెం టైం పడుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, మరి మీరు చేసే పనులలో, ఉద్యోగాలలో కానీ, చేసే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ ప్రమోషన్ కూడా రావాల్సింది కొంత లేటుగా వస్తుంది, కొంచెం లేటుగా కనబడుతుంది. కాబట్టి మానసిక ప్రశాంతత అనేది మీకు తక్కువ అవుతుంది. అంటే ఇంతకుముందు ఉండాల్సిన ఒక మనసు ప్రశాంతత అదనేది ఇప్పుడు ఉండదు. మానసికమైన ఇబ్బందులు, చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్యలు కావటం, ఒకటి పోయి ఇంకోటి కావటం, ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా పిల్లల నుంచి కానీ కుటుంబాన్ని నుంచి కానీ చాలా వరకు కొంత ఇబ్బంది అయిన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎక్కువగా బంధుమిత్రులతో విరోధాలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. మరి ఉద్యోగస్తులకి మంచి అభివృద్ధి, మంచి ప్రమోషన్ మార్పు లాంటిది కనబడుతుంది. మరి విద్యార్థులకి మంచి శ్రద్ధ కావాలి. విద్యార్థులకి మంచి శ్రద్ధ ఉండేట్టుగా అయితే వాళ్ళు అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్గా చేసేసి అభివృద్ధిలోకి రాగలుగుతారు. విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి కోర్టు సమస్యలు చూసుకుంటే అనుకూలంగా లేదు. ఈ నెల పదహారో తారీఖు నుంచి కొత్త మార్పులు వస్తాయి. ఏది కోర్టు సమస్యల్లో కానీ, ఇంట్లో సమస్యలు కానీ కొత్త కొత్త కొన్ని మార్పులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ బంధువు మిత్రులతో మీకు ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని రాబోతున్నాయని చెప్పాను. మరి అలాంటి సమస్యలు మీకు లేనిపోని సమస్యలు అనేది మీ దగ్గరే ఉండి మీ డైరెక్షన్ తీసుకొని మీ విషయాల్ని పబ్లిక్ చేసి మీ మీద లేనిపోని కూడా కొంత సమస్యల్ని తెస్తుంటారు. లేనిపోయిన సమస్యలు వాళ్ళని నమ్మి మీరు ఉండ విషయాన్ని ఉండ ఉండ గుట్టు చెప్పేస్తుంటారు. ఉండ గుట్టు ఎప్పుడు చెబుతారో అప్పుడు మీరు అయిపోయినట్టుగా అక్కడ మిమ్మల్ని దెబ్బతీసినట్టుగా వాళ్ళు. కాబట్టి బంధువుమిత్రులతో కొంత జాగ్రత్తలు అనేది ఉండాలి. ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఎక్కడికి పోయినా కానీ ఆ భగవంతుడు దయ వలన, మీరు పూజించే భగవంతుడు అనుగ్రహం వలన మీకు అన్ని విధానాలుగా మీకు బాగుండాలంటే మీకు తెలుసో తెలియకో మనం చిన్న చిన్న తప్పులు చేస్తుంటాం. ఆ చిన్న చిన్న తప్పులు ఎలాగ ఉంటాయంటే, ఇప్పుడు మనకి బంధువుమిత్రుల్లో కానీ స్నేహితుల్లో కానీ కొంచెం డబ్బులు విశేషంలో కొంచెం టైట్ పొజిషన్ అనిపించినప్పుడు, ఎందుకంటే మనకు దొరక్కోకుండా ఉండేటువంటి దొరక్కోకుండా ఉండేట్టుగా అయితే మనం ఏం చేస్తామంటే ఏదన్నా బ్యాంకులు కానీ ఏదన్నా కార్డులు క్రెడిట్ కార్డు ద్వారాగా కానీ అలాగా స్నేహితుల్ని మనం ట్రై చేస్తాం, కాకోకుండా అయిపోతుంది. బంధువులు ట్రై చేస్తాం, కాదు. మరి ఎన్ని విధానాలుగా ట్రై చేసినా కూడా కాని వెడల మనం ఏం చేస్తామంటే బ్యాంకీ ద్వారాగా కానీ క్రెడిట్ కార్డు ద్వారాగా కానీ వెళ్తుంటాం. వెళ్ళినప్పుడు లేనిపోయిన సమస్యని మనం కొని తెచ్చుకున్నట్టుగే ఒక తప్పు వల్ల వంద తప్పులు చేయాల్సి వస్తుంది. మీరు తీసుకున్న కొంచెం అమౌంట్ వల్ల అంతకి పదింతల అమౌంట్ కట్టాల్సి వస్తుంది. అక్కడ ఆ క్రెడిట్ కార్డు తెచ్చుకొని మనం ఆ టయాన్ని కట్టుకోకుండా ఇబ్బందులు అయిపోయి మానసికంగా మనం, ఎందుకంటే మనం మాట పోకూడదు, గౌరవం పోకూడదని మనం పోరాడి అక్కడో ఇక్కడో మళ్ళా ఎక్కువ ఇంట్రెస్ట్కి తెచ్చుకొని ఆ ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చిన తర్వాత ఆ డబ్బులు ఇక్కడ కట్టి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంక వేరే దుక్కున అప్పు తెచ్చి ఆ డబ్బుల్ని మళ్ళీ తెచ్చిన అప్పుని మళ్ళీ కట్టి అలాగా అప్పు తేవటం కట్టటం, అప్పు తేవటం కట్టటం, మళ్ళీ దీనికి కట్టటం, ఆ విధంగా జరుగుతుంటాయి. కాబట్టి అలాంటి సమస్య వలన ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎంతోమంది సమస్యల్లో ఇబ్బంది పడి ఆ క్రెడిట్ కార్డు ద్వారాగా లేనిపోయిన సమస్యలు తెచ్చుకొని వాళ్ళు మీ ఇంటికి వస్తున్నాము అయిపోతుంది, మీకు పోలీసులు వస్తున్నారు, కోర్టు నుంచి ఆర్డర్ వచ్చేస్తుంది అయిపోతుందని వాళ్ళు చెప్పి మిమ్మల్ని భయపెట్టించి, కాబట్టి ఆ భయంతో మీరు ఏం చేయాలో మీకు అర్థం కాక ఈ జీవితమేగా నేను వేరే వాళ్ళతో చెప్పుకోలేని ఇలా అయిందని చెప్పుకోలేనని మీరు అఘాయిత్యం చేసుకుంటారు, అనగా ప్రాణం తీసేసుకుంటారు. ఆ ప్రాణం తీసేసుకున్న దానివల్ల మీ తల్లిదండ్రులకి ఎంత శోకమో తెలుసా, ఎంత బాధో తెలుసా? అది మీరు చేసిన ఒక తప్పు వల్ల జీవితాంతం ఏడ్చాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి తప్పులు చేసుకోవద్దండి. ఉండవ ఉన్న దాంట్లోనే మీరు సరిదిద్దుకోవాలి కానీ ఎక్కువగా ఆశ ఆశ అనేది ఎక్కువగా పడకూడదు. ఆశ నిరాశకి దుఃఖానికి చేటు, ఆశ నిరాశకి దుఃఖానికి చేటు. కాబట్టి మనకి ఎంతవరకు ఉండాలో అంతే ఉండాలి కానీ మితిమించిన భోజనం కానీ మితిమించిన పాట కానీ పాడినట్టుగైతే చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉంటాయి. కాబట్టి అలాంటి తప్పులు మీరు చేయొద్దండి. మళ్ళీ మీరు కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకోండి. మీరు చేసే పనులు కొంత పెద్దవాళ్ళ డైరెక్షన్ తీసుకోండి. అమ్మా నాన్నని గౌరవించండి, పెద్దవాళ్ళని వృద్ధుల్ని గౌరవించండి, పెద్దవాళ్ళకి సేవ చేయండి. మరి మీకు శాతనంత శాతనంత వరకు అమ్మవారి గుడి అంటే మీరు చేయాల్సిన పరిహారము దుర్గాదేవి అమ్మవారి పూజ, దుర్గాదేవి ఆరాధన, దుర్గాదేవి మంత్రాన్ని జపిస్తూనే ఉండాలి. ఆ అమ్మవారు శ్రీ కనకదుర్గా అమ్మవారిని మీరు తప్పకుండా పూజా బలం మీరు చేసినట్టుకైతే ఆ భగవంతుడు దయ వలన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది. మీకు కళ్యాణంలో కానీ కుటుంబంలో కానీ చేసే పనిలో కానీ మీకు తప్పకుండా అభివృద్ధిగా ఉందే వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి అది కూడా ఒక స్త్రీ మూలం నుంచో వస్తుంది. ఒక స్త్రీ నుంచి మీ జాతక చక్రం తిరుగుతుంది. కాబట్టి దాంట్లో కొంచెం చాలా జాగ్రత్తలు పడండి. కాబట్టి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు, ఎక్కడెక్కడో డబ్బులు పోగొట్టుకొని పూజలు చేసి ఫలించక ఎన్నో బాధలు పడతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ పేరులో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, ఏం పని చేయాలనుకుంటున్నారు, ఎక్కడ పోతే మీకు ఏమి జరుగుతుంది, మరి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, ఏమేమి జరుగుతుంది అనేది మీ పేరు బలాన్ని బట్టి మొత్తం చూసి మేము చెప్పగలుగుతాం. కాబట్టి ఏ సమస్యకైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. దేనికైనా తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు అవుతుంటాయి, తొందరపాటు వల్ల ఎన్నో రాజ్యాలు కూలిపోతుంటాయి. అందువల్ల ఆ తొందరపాటు లేకుండా ఆలోచించి ఆచితూచి అడుగేయండి. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.